సార్ దగ్గర నేను కొన్ని విషయాలు నేర్చుకున్నా. ఒకటి, ఏ సిచ్యువేషన్లో అయినా సరే మనం కామ్గా ఉండి మన పని మనం చేసుకొని వెళ్ళిపోవాలి. ఇంకోటి, మేమందరం టర్మినేట్ అయ్యి మేము ఇంట్లో ఉండి బాధపడుతున్న సిచ్యువేషన్లో కూడా సార్ మాకు ఫోన్ చేసి బాధపడకండి రా, అవుతుంది, మేము చేస్తున్నాం, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం అని చెప్పారు. ఆ సిచ్యువేషన్లో నాకు చాలా బాగా నచ్చింది సార్ దగ్గర ఈ విషయము. మరీ మరీ మేము ఇంకా సార్ మాతో అయితలేదు, మేము ఇంటికాడ ఖాళీగా ఉంటున్నాం, ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి అన్నప్పుడు కూడా సార్ ఫోన్ చేసి వీలైనంత వరకు, అంటే అందరికి కాదు, సాధ్యమైనంత వరకు పిలిపించి వాళ్ళకు స్టాప్ గ్యాప్ అరేంజ్ చేయడము, మళ్ళీ వాళ్ళకి ఏమైనా సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అట్లా కాదురా ఇట్లా చేసుకోవాలి, మీరు కొంచెం చిన్న వయసులో ఉన్నారు, ఉడుకు వయసులో ఉన్నారు, తొందరపడ్డారు, అట్లా చేయకండి, ఇప్పుడే కాదు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే అట్లా చేయకండి, జాగ్రత్తగా ఉండండి, ఎవరి మాటలు వినొద్దు, వినండి కాకపోతే కొంచెం ఆలోచించండి, తొందరపడకండి. ఇట్లాంటి విషయాలు నేను సార్ దగ్గర నుండి నేర్చుకున్నా. ఇంకోటి, ఈ ప్రయాణం చాలా చిన్నదే, ఒక సంవత్సరం, కానీ ఎన్నో అనుభవాలు ఇచ్చింది. సార్ మీరు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి. ఇంకోటి, మీ ఫ్యూచర్లో కూడా ఇంకా అత్యున్నత స్థానాలకు ఎదగాలి. Thank you sir.
Sir Buchibabu sir మన నార్త్ సౌత్ ఐపీఓగా మూడున్నర సంవత్సరాలు పనిచేసి పదవి పదవి అంటే ట్రాన్స్ఫర్ పరంగా సూర్యాపేట డివిజన్కి వెళ్ళడం జరిగింది. అంటే ఈ ఈ కార్యక్రమంలో సారు గురించి ఒక రెండు మాటలు అంతే. సారు పనిచేసేటప్పుడు ఎంత ఒత్తిడి ఉన్నా సరే కానీ ఆ సమస్యని ఒక్క మాటలో పరిష్కారం చేస్తాడు.
అంటే సింపుల్గా ఇదేం కాదులేని పెట్టి అంతే, ఎక్కువసేపు దాన్ని సాగదీయడు. ఏదైనా ఇమీడియట్గా వన్ ఆర్ టూ మినిట్స్లో సమస్య పరిష్కారం చేస్తుంటాడు. అంటే ఈ సమస్యలు ప్రతి ఒక్కరికి రా వచ్చి ఉండొచ్చు. అట్లా ఏ సమస్య ఉన్నా నిమిషం రెండు నిమిషాల్లో పరిష్కారం చేస్తుంటాడు. ప్లస్ ఏదన్నా జీడిఎస్పై ఏదన్నా టార్గెట్ పరంగా కానీ ఇంకెక్కడన్నా కానీ ఆ ఉద్యోగరీత్యా కొంచెం వాయిస్ పెంచినా కూడా ఏమన్నా అన్నా కూడా ఫస్ట్ మనకంటే మొదలు సారే బాధపడతాడు. నేను అది అబ్జర్వ్ చేసిన సార్లు. దన్ను అంటే అంటాడు, అంటే ఆ యొక్క ప్రెజర్ ఎవరైనా వస్తుంది, తర్వాత నీకు నాకు ఎలాంటిది ఏముంది, ఈ యొక్క జస్ట్ ఈ యొక్క పనిలో భారంగానే తప్ప కానీ నీకు నాకు తర్వాత ఏమన్నా ఉంటుందా, తర్వాత ఈ డ్యూటీ పరంగానే తప్ప కానీ ఒక భావన సార్లో నేను ఖచ్చితంగా దగ్గరగా ఉండి చూసినటువంటి నాకు అనిపించింది. ఆ విధంగా ఒక ఈ యొక్క టార్గెట్స్ విషయానికి వస్తే సారు మామూలుగా ఎక్కువ ఫోన్ చేయడు. ఫోన్ చేసిందంటే ఖచ్చితంగా ఎక్కువ ప్రెజర్ ఉన్నట్లు లెక్క అర్థం నాకు నాకు తెలిసినటువంటి అనుకోవడం. అట్లా ఈ విధంగా సారు చక్కగా మూడున్నర సంవత్సరాలు మనకు పనిచేసిండు. డిపార్ట్మెంట్ పరంగా ఏ పని ఉన్నా కూడా అందరికీ అన్ని విధాలుగా సహకరించిండు. అదేవిధంగా అక్కడ కూడా అందరికీ ఈ విధంగా సహకరిస్తారని, సారు కూడా ఆయు ఆరోగ్యంతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఉండాలని, మళ్ళీ వీలుంటే పదోన్నతిపై ఏఎస్పీగానో ఎస్పీగానో నల్గొండ డివిజన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.